శేర్లింగంపల్లి గత రెండు రోజులుగా పాడి కౌశిక్ రెడ్డి అరెకపూడి గాంధీ మధ్యలో మాటల మంటలు తీవ్ర దుమారం రేపిన విషయం తెలిసింది. అయితే ఈరోజు పాడి కౌశిక్ మళ్లీ అదే పదకొండు గంటలకు అరెకపూడి గాంధీ ఇంటికి వస్తా అని అనడంతో అరెకపూడి గాంధీ నా ఇంటికి వస్తే నేను సాదరంగా ఆహ్వానిస్తానని, పదకొండు గంటలకు వస్తే చక్కటి అల్పాహారాన్ని, ఒంటి గంటకు వస్తే చక్కటి విందు భోజనాన్ని ఏర్పాటు చేసి ఆహ్వానం పలుకుతానని మీడియా సమక్షంలో మాట్లాడారు.
వాస్తవాల్ని ఛానల్స్ రూపంలో ప్రచారం చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే నా వెంట ఉండి రెచ్చగొట్టే పోలీస్ సిబ్బంది ఉన్నారా, ఆయన ఇంటికాడ పోలీస్ సిబ్బంది ఉన్నారా, నువ్వు రా అని ఆహ్వానించా. నీ ఇంటికాడ యాభై మందిని పెట్టుకున్నావు, నన్ను కింద పడదోయించావు, నీ ఇంటికాడ సెక్యూరిటీ పెట్టుకున్నావు, కొంతమంది చీటర్స్తో రాళ్ల దాడి చేయించావు. చేసిన తప్పులు తెలుసుకో, తప్పులు సరిదిద్దుకో. నా ఏమైనా ఉంటే నేను దిద్దుకుంటా. అది మానవత్వం. అప్పుడు మనిషి అవతారం వస్తుంది. అప్పుడు దాకా ఏ అవతారం వస్తుంది? రాక్ష అవతారం, రాక్షస అవతారం. ఇప్పుడు దాకా నువ్వు ప్రవర్తించిన తీరు అదే రకంగా ఉంది. నేను ఒక్కసారి మాత్రమే ప్రవర్తించా. నన్ను దుర్భాషలాడిన తీరు నా వెనకాల ఎవరు లేరు. నేను ఎప్పుడు ఒంటరి పోరాటం చేస్తా, ఒంటరి పోరాటం చేస్తా. ఆనాడు తెలుగుదేశం పార్టీలో కూడా ఇదే నాయకుల మీద ఒంటరి పోరాటం చేశా. రావటం రావటమే అయ్యప్ప సొసైటీలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, ప్రోటోకాల్ లేని పద్ధతి, శాసనసభ్యుడికి తెలియని పరిస్థితులు పోరాటం చేశాను. తర్వాత గౌరవంగా హరీష్ రావు గారు నా దగ్గరకు వచ్చి నన్ను తీసుకెళ్ళి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ చేశారు, టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ చేశారు. తర్వాత భారతదేశం పార్టీ అయింది. ఆంధ్ర అధ్యక్షుడిని కూడా పెట్టాం. ఆంధ్ర వాళ్ళ గురించి నీ శాసనసభ్యుడే, మన శాసనసభ్యుడే, పది నెలల శాసనసభ్యుడు ఆంధ్ర వాళ్ళ గురించి మాట్లాడే తీరు మీరు విన్నారు. ఆంధ్రాకు అధ్యక్షుడు పెట్టామా? మహారాష్ట్రకు అధ్యక్షుడు పెట్టామా? భారతదేశ పార్టీ అన్నామా? ఏదన్నా నిలబెట్టుకున్నామా? ఏదన్నా నిలబెట్టుకున్నామా? ఇటువంటి సన్నాసులను పెట్టుకొని మనం అధికారం కోల్పోయాం. అభిమానిగా, శ్రేయోభిలాషిగా, పెద్ద మనిషిగా, అనుభవజ్ఞుడిగా కేసీఆర్కి ఈ విషయాలు తెలియచేయాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉన్నది. ఇవన్నీ జరుగుతున్నటువంటి తీరు. కేసీఆర్ గారు ఎన్నో విషయాల్లో చెప్పారు, కలుపుకోండి, కలిసి ఉండండి, వ్యాపారం పెంచుకోండి, గౌరవంగా బతకండి, అందరం కలిసి ఉండాలని. మధ్యలో కొంతమంది మంత్రులు మాట్లాడారు ప్రాంతీయత మీద. ఇవాళ పదేళ్లు దాటినాక ఇవాళ నువ్వు మాట్లాడావు. వీటన్నిటి కూడా సరి చేసుకొని ముందుకెళ్తే మీకు భవిష్యత్తు, లేకపోతే మనమంతా అగాధంలోకి వెళ్ళిపోతాం. పెద్ద ఆయన కేసీఆర్ గారు మహిళలు అగౌరవపరిచిన దాని మీద, ఆంధ్ర తెలంగాణ గురించి మాట్లాడిన దాని మీద నాకన్నా ముందు దూషించే మాటలతో నన్ను దూషించిన విధానం మీద, తర్వాత నేను దూషించా ఆ విధానం మీద మీరు మాట్లాడాలి. మాట్లాడితే కనువిప్పగలుగుతుంది. వాళ్ళు చాలామంది ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి. దెబ్బ తినేటట్టు మన శాసనసభ్యుడు చేశాడు అనేది వీటన్నిటిని కూడా గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ జరిగిన సంఘటనల్ని మార్చుకుంటే చక్కటి భవిష్యత్తు ఉంటుంది. నువ్వు అదే దోవలో ప్రవర్తిస్తే, ఇందాక అంటున్నావు కదా, ఎవరు ఇక్కడ భయపడేవాళ్ళు లేరు. హుజూరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి బాగా అయితే నువ్వు ఐదేళ్ళు అయి ఉండొచ్చు, నేను యాభై ఏళ్ళు అయింది, యాభై ఏళ్ళు అయింది, యాభై ఏళ్ళు నలభై ఐదేళ్ళు ముప్పై ఐదేళ్ళు సేవా కార్యక్రమాలు చేశాను. పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నా, మూడోసారి మళ్ళీ శాసనసభ్యుడిగా నన్ను గెలిపించారు. గౌరవంగానే ముందుకు పోతా. పనికి మాలిన వాళ్ళకి గౌరవప్రదమైన స్పీకర్ గారు క్లారిటీగా చెప్పారు, దీనిలో ఎటువంటి మార్పులు వచ్చినా మిమ్మల్ని అందరినీ ఇదే రకంగా పిలిచి చక్కటి సమావేశం పెట్టి చెప్తా. ఓకే, నీకు ఒక ఎమ్మెల్సీ ఇచ్చాడు, అక్కడ ఎవరు క్యాండిడేట్ లేరు కదా అని మేము తొంభై రెండు మంది ఎమ్మెల్యేలు వెళ్ళి క్యాన్వాసింగ్ చేసినా ఈటెల రాజేందర్ గారు గెలిచాడు కాబట్టి ఎమ్మెల్సీగా ఉన్నావు, నీకు ఇద్దరు గన్మెన్లు ఉంటారు, ఈ ఎమ్మెల్సీగా ఉన్న కాలంలో కాస్త ప్రజలకి దగ్గరవ్వు అని చెప్పి పంపించి నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాం.
ఈటెల రాజేందర్ గారి పాపం రెండు చోట్ల నిలబడటంతో అక్కడ కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటం వల్ల నువ్వు గెలిచావు. గెలుపు గెలిపే, గెలిపినందుకు అభినందనలే. కానీ క్రమశిక్షణ నేర్చుకో, ప్రజలతో మాట్లాడటం నేర్చుకో, గౌరవించటం నేర్చుకో, సహచర నాయకులతో సత్సంబంధాలు మెయింటైన్ చేయటం నేర్చుకో. మేము సీనియర్లం. ఒక ముఖ్యమంత్రి గారు వస్తుంటే పెద్ద చిన్న చూడకుండా పక్కకి తోసేసావు నువ్వు చాలామందిని. వాళ్ళంతా మనసులో పెట్టుకున్నారు, కొంతమంది చెప్పలేకపోయారు. ఇవాళ నీ నోటి దురద మూలన నేను మీడియా ముందుకు వచ్చా. ఇంకా చెప్పలేని వాళ్ళు పెద్ద ఆయన దగ్గర చాలామంది ఉన్నారు. ఇవాళ హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు, కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు. కాస్త ఎప్పుడు కూడా రూమ్లో ఉండి చెవిలో చెప్పిన వాళ్ళ మాటలు కొంత కొన్ని వింటారు. సమాజంలోకి వచ్చి వాస్తవాలు తెలుసుకుంటే మనం ఎక్కడున్నామని తెలుస్తుంది. రేపు ఉండొచ్చు పోవచ్చు ఎవరైనా, కానీ ఉన్నంతకాలం మంచి చేసామా చెడు చేసామా అనేది కూడా ఇవాళ సమాజ సమాజం చూస్తుంది. కొంతమందికే అవకాశాలు ఇచ్చి కొంతమందిని దూరం పెట్టి ఇటువంటి దుర్మార్గుల్ని పక్కన పెట్టుకొని పార్టీలో పది సీట్లు తగ్గితే నేను బ్రోకరేజ్ చేసి హైదరాబాద్ నుంచి ఢిల్లీ దాకా కొంతమంది ఎమ్మెల్యేలు పట్టుకొస్తామని మోసపూరితమైన మాటలు వింటే ఇవాళ అధికారాన్ని కోల్పోయాం. చక్కటి అభివృద్ధి రాష్ట్రాన్ని నాశనం చేసుకున్నాం. చేసేవారిని ప్రోత్సహించాల్సిన బాధ్యత. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాల్ని కూలగొడతాం లైవ్ లైవ్లో చెప్పినటువంటి సందర్భాలు. ఆ రోజు కేసీఆర్ గారిని అన్నారు, ఈరోజు రేవంత్ రెడ్డి గారిని అంటున్నారు. నెల రోజులు నడుస్తుంది ప్రభుత్వం, మూడేళ్ళు నడుస్తుంది అన్నటువంటి సందర్భాలు ఎంతవరకు సమంజసం అనేది ఆలోచన చేయాలి. ఇందాక హరీష్ రావు గారు ఒక గొప్ప మాట మాట్లాడాడు. పదహారు ఆర్థిక సంఘం వస్తే పక్షపాతం లేకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం నిధులు అడిగాం. ఇది శభాష్ అన్నమాట. అదే కోణంలో రాష్ట్రం చేసే మంచి పనులకి ప్రోత్సాహమిస్తూ సలహాలు సూచనలు ఇచ్చి అనుభవాల్ని ఈ రాష్ట్రం కోసం ప్రాణ త్యాగాలు చేసినటువంటి మహానుభావులకు ఆదర్శంగా నిలబెట్టే బాధ్యత బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉన్న విషయాన్ని మనం గమనించాలి. గమనించే విషయంలో వక్రీకరించాం, తప్పులు చేశాం, రెక్టిఫై చేసే కార్యక్రమాల్లో ఉన్నాం. ఇంకా తప్పుల్ని కప్పిపుచ్చి వాడు బాగా మాట్లాడాడు అని తప్పుల్ని ప్రోత్సహించే కార్యక్రమం చేస్తే ఈ సమాజం ఇవాళ మనల్ని ప్రతిపక్షంలో ఏ రకంగా కూర్చోబెట్టిందో రాబోయే రోజుల్లో మనల్ని కనపడకుండా చేస్తుంది. తప్పుల్ని ఎక్స్పోజ్ చేసి అలాగే ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమంలో ఈ సమాజం మన శాశ్వతంగా మర్చిపోతుందనే విషయాన్ని కూడా గమనించాలి. రాజకీయాలు ఎప్పుడూ శాశ్వతం కాదు, ఎవరికీ శాశ్వతం కాదు. మంచి పని చేసేవాడికి ప్రతి వాడికి శాశ్వతం. ఒకసారి మంచి పనులు చేసి కూడా మార్పు కోరి వేవులు వచ్చినప్పుడు కొట్టుకుపోతాయి, వరదల్లో కొట్టుకుపోయినప్పుడు. ఆ కొట్టుకుపోయినప్పుడు ఎదురుగాలిలో నిలబడిన వాడే మొగాడు. అధికారం కోల్పోయాం కదా అని నిరాశపడి, ఆవేశపడి, దుర్భాషలాడి దించేస్తాం, నీ సంగతి చూస్తాం అని చెప్పి కించపరిచే వ్యాఖ్యలు మంచివి కావని కూడా వయసులో చిన్నవాడినైనా, నువ్వు నాకన్నా చిన్నవాడివైనా నన్ను ఆడిన దుర్భాషలు మార్చుకో. నువ్వు ఇందాకేదో అంటావు, దేనికైనా తయారు, నేను వదిలిపెట్టా. నీ అయ్యా జాగిరా, నీ బాబు సంపాదించిన తెలంగాణ ఇది. నువ్వు రాజకీయ లాగు దొడుకున్న రోజుల్లో, నిక్కరు వేసుకోని రోజుల్లో నేను హైదరాబాద్ వచ్చాను రా. ఒకనాటి మద్రాసి రాష్ట్రం విడిపోయింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయింది, తెలంగాణ బంగారు తెలంగాణ సాధనలో నీ మంచి పని, నీ కృషి అవసరం. కానీ ఇటువంటి దుర్మార్గమైన మాటలు, ప్రాంతీయ విభేదాలు, మద్రాసి విడిపోయినప్పుడు ప్రాంతీయ విభేదాలు రాలే. కేసీఆర్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, సుష్మా స్వరాజ్ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ రాష్ట్రం ఇచ్చేటప్పుడు అన్నదమ్ముల్లాగా విడిపోవాలి, ప్రాంతీయ విభేదాలు వద్దు, ఆర్థిక సాయం చేస్తాం, రాష్ట్రాలు అభివృద్ధి చేసుకోండి అని అంటేనే సోనియా గాంధీ గారు ఆ రోజు తెలంగాణని ఇచ్చినటువంటి సందర్భం మీ అందరికీ కూడా తెలుసు.
చెప్పడానికి ప్రయత్నించినా నువ్వు నిన్నటి వరకు మారలా. మన నాయకుడే నిన్ను అసెంబ్లీలో నా పక్కన కూర్చొని చెప్పాడు. నిన్న హరీష్ రావు గారు ఒక ఐపీఎస్ అధికారిని నువ్వు దుర్భాషలాడుతూ ఉండగా వెనక్కి తోసేసి సమర్థించి ఇష్యూ పెరగకుండా సమర్థించినటువంటి తీరు, అయినా నా విధులకు ఆటంకం కలిగించారని చెప్పి అధికారి కేసు పెట్టినటువంటి తీరు, మమ్మల్ని కొట్టి మా మీద పది సెక్షన్లు పెట్టినటువంటి తీరు, మమ్మల్ని ఆరు గంటల పాటు పది గంటల పాటు పోలీస్ స్టేషన్లో ఉంచినటువంటి తీరు, బెయిల్ తెచ్చుకుని వచ్చినటువంటి తీరు. ఇంకో మాట కూడా మాట్లాడారు. మీరు అందరూ ఉన్నారు, నా కార్ని ఫాలో అయ్యారు. సామరస్యంగా మాట్లాడదాం అనుకున్నాను, ఆవేశపూరితంగా కొన్ని మాటలు మాట్లాడాను. మాట్లాడినప్పటికి కూడా పోలీస్ ఎస్కార్ట్తో గాంధీ వెళ్ళాడు అనేది ఇక్కడ నిన్న కొన్ని ఛానల్స్ అయితే పది ఛానల్స్ అయితే నాతో పాటు వచ్చినాయి వచ్చినాయి ఒక్క పోలీస్ నాతో పాటు ఉన్నారా అనేది మీరు చెప్పండి, హరీష్ రావు గారికి చెప్పండి. ఇలాంటి నోరు కంట్రోల్ లేని వాళ్ళకి చెప్పినా ఉపయోగం ఉండదు. అన్నా అది వాస్తవం కాదు.